విజయసాయి రెడ్డి గారిని ముందు పెట్టి మద్యం కేసులని జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసి వైసీపీని బలహీనం చేయాలి అని టీడీపీ నేతృత్వంలోని అధికార కూటమి రకరకాల ప్రయత్నాలు చాలా గట్టిగానే చేసింది. కానీ ఎక్కడే కనుక సరైన ఆధారాలు కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయలేకపోయేసరికి మొత్తం మీద అయితే ప్రస్తుతానికి సైలెంట్ అయిపోయారు అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అది చివరికి ఏ తీరం చేరుతుందో చూడాలి. బట్ ఎప్పుడో చెప్పాం మనం, విజయసాయి రెడ్డి గారిని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరకి రాచబాట పరిపించుకోబోతున్నారు. మధ్యలో కొన్ని టర్నింగ్స్ ఉండబోతూ ఉన్నాయి. ఆ టర్నింగ్సే ఈ ప్రభుత్వం జగన్ గారి ఇంటి వరకు రీచ్ అయితే అరెస్ట్ చేయగలుగుతుందా, లేకపోతే మధ్యలో టర్నింగ్స్ వాళ్ళను యూటర్న్ చేసుకొని బ్యాక్ టు పెవిలియన్ అని చెప్పి వెనక్కి వచ్చేలా చేస్తుందా, కాలం సమాధానం చెప్పాలి అని కూడా మాట్లాడుకున్నాం. ఈ క్రమంలో తాజాగా the wire ఒక సంచలనమైన కథనాన్ని ప్రచురించింది. అప్పుడు మార్చిలో విజయసాయి రెడ్డి సిఐడి విచారణకు వెళ్ళారు కదా. సిఐడి విచారణకు వెళ్ళే కంటే ముందు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత చంద్రబాబు నాయుడు గారి ఆత్మగా, రైట్ హ్యాండ్గా, లెఫ్ట్ హ్యాండ్గా, ఫ్రంట్ హ్యాండ్గా, బ్యాక్ హ్యాండ్గా, అంటే చాలా చాలా అత్యంత సన్నిహితుడిగా పేరున్న టీడీ జనార్దన్ ఎవరైతే ఉంటారో టీడీ జనార్దన్ విజయసాయి రెడ్డి రహస్యంగా కలుసుకున్నారు అని చెప్పి వాళ్ళు ఫోటోలు కొన్ని ఫోటోలు సహా, అంటే వాళ్ళు రహస్యంగా కలుసుకొని వాళ్ళు ఎవరికి వాళ్ళు తెలియనట్లు వెళ్ళిపోతూ ఉన్నట్లు ఇట్లా ఫోటోలు కానీ రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఎక్కడ కలిశారు, ఏంటి, ఏ విధంగా వెళ్ళారని వివరాలు రాసుకుంటూ వచ్చారు. సిఐడి దర్యాప్తుకు హాజరు కాబోయే ముందు రోజు సాయంత్రం విజయసాయి రెడ్డి తెలుగుదేశం ప్రముఖ నేత, చంద్రబాబుకు ఆత్మగా రాజకీయ వర్గాల్లో గుర్తింపు పొందిన టీడీ జనార్దన్ను కలిశారు. టీడీ జనార్దన్, విజయసాయి రెడ్డిలు ఒకరి వెంట ఒకరు ఒక ఇంట్లోకి వెళ్ళడం, తర్వాత ఎవరికి వారుగా బయటకు వచ్చి వేర్వేరు కార్లలో వెళ్ళడానికి సంబంధించిన ఫోటోలు the wire release చేస్తోంది. The wire పరిశోధనలో వెలుగు చూసిన సీసీటీవీ ఫుటేజీ ప్రకారం మార్చి పదకొండు యా మార్చి పన్నెండు విజయసాయి రెడ్డి వెళ్ళినట్టున్నారు సిఐడి విచారణ. కానీ విచారణ కాదు, ఇంట్లో ఉన్న వివరాలు చెప్పించుకునే. మార్చి పదకొండు సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు విజయసాయి రెడ్డి విజయవాడ తాడేపల్లిలో ఉన్న పార్క్ విల్లేలో విల్లా నంబర్ ట్వంటీ సెవెన్లోకి వెళ్ళారు. ఈ విల్లా ప్రముఖ నిర్మాత ఆదిశేషగిరి ఆదిశేషగిరి రావుది. విజయసాయి రెడ్డి లోపలికి వెళ్ళిన కొద్దిసేపటి కొద్దిసేపటికే ఆదిశేషగిరిరావు అంటే కృష్ణ గారి తమ్ముడా, విజయసాయి రెడ్డి లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడైన టీడీ జనార్దన్ అదే విల్లాలోకి వెళ్ళారు. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు వారిద్దరూ ఆ ఇంట్లోనే భేటీ అయ్యారు. సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు విజయసాయి రెడ్డి బయటకు రాగా వెంటనే జనార్దన్ కూడా విల్లా నుంచి వెళ్ళిపోయారు. లిక్కర్ కుంభకోణంపై విచారణకు హాజరవ్వడానికి కొన్ని గంటల ముందు ఈ భేటీ జరగడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఈ భేటీ జరిగిన కొన్ని గంటల తర్వాత విజయసాయి రెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. విచారణకు ముందు టీడీపీ అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తితో సాయిరెడ్డి రహస్య సమావేశం అవడం ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తోంది. ఏంది లేకుండా ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఎవరితోనో ఏందో ఏం రహస్య ఒప్పందాలు ఏమి ఏదో ఒకటి లేకుండా మూడున్నర సంవత్సరం ఉండగా రాజ్యసభ ఎంపీని వదులుకుంటారా? అది వాళ్ళకు పోతుందని తెలిసి వదులుకుంటారా? ఏమీ లేకుండా సిఐడి విచారణకు అని చెప్పి ఎందుకు వస్తారు? సిఐడి నోటీసులు వచ్చి విచారణకు రండి అంటే అందులో సీరియస్నెస్ ఉంటే విజయసాయి రెడ్డి కోర్టుకు పోతారని ఆ రోజే మాట్లాడుకున్నాం. ఏదో గేమ్ ప్లాన్లా ఉంది అని. మూడు వేల కోట్ల పోర్టు యాజమాన్య వాటా మార్పు అని చెప్పి అది అయిపోయింది, అయిపోయిన పెళ్ళి అది. వాళ్ళు వాళ్ళ అండర్స్టాండింగ్ మళ్ళీ కొనుక్కున్నారు, అది వ్యాపార వ్యవహారం. దానికోసం అని చెప్పి పిలిచి రెండున్నర గంటల లిక్కర్లో ఎవరు ఎక్కడ కలిచారు, ఎవరెవరు మీకు తెలిసింది ఏందో చెప్పించుకొని బయటకు వచ్చి లోపల పోర్టు గురించి అని విచారణ అని బయటకు వచ్చి మద్యం గురించి మాట్లాడితే ఎవడికి అనుమానం రాదు. దానికి మళ్ళీ ఓ పెద్ద పెద్ద లోటుపాట్లు, లోతులు, ఎత్తులు, పల్లాలు తెలిసిన వాళ్ళు అక్కర్లే రాజకీయాల్లో. బేసిక్ సెన్స్ ఉన్న వాళ్ళకైనా అర్థమవుతుంది. ఇదంతా విజయసాయి రెడ్డి గారి భుజం మీద తుపాకీ పెట్టి జగన్ కాల్చాలనే ప్రయత్నాలు అని. అంత ఈజీగా ఏముండవు కదా. ఇప్పుడు ఇప్పుడు ఒకటొకటి చాలా రహస్యాలు బయటకు వస్తాయి. సినిమాలాగానే ఉన్నాయి రాజకీయాలు, ఎన్ని ట్విస్టులు ఎన్ని ట్విస్టులు నిజంగా.